నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో కూడా ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈరోజు నా ఛానల్లో pure cotton Kota leheriya dye sarees with blouse. Pure cotton అండి. మా దగ్గర కాటన్ శారీస్ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి. సో కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్స్ పోవు. మీరు ఏదైనా కలర్ సెట్ చేసిస్తే ఆ డిజైన్ దాని మీద వేయడానికి కూడా ట్రై చేస్తారు. అసలు లెహీరా అంటే ఏంటో చూద్దాం. లెహీరా అనేది భారతదేశంలోని రాజస్థాన్లో టై అండ్ డై యొక్క స్వచ్ఛమైన సంప్రదాయ భావన. ఇది ప్రత్యేకమైన డిజైన్లతో కలిగి ఉంటుంది. లెహీరా అనే అర్థం లహారే అనే పదం నుండి వచ్చింది. ఇది వేవ్ని సూచిస్తుంది. దీని వికర్ణ చారల్లో వస్తుంది. ఇది శారీపై తరంగాల వలె కనిపిస్తుంది. చూసారండి, ఈ శారీస్ మీద అన్ని తరంగాల్లాగా ఉన్నాయి, అంటే వేవ్స్ లాగా ఉన్నాయండి. లెహిరా అంటే అది. కోటా శారీస్ అనేవి చాలా మెత్తగా ఉంటాయండి. శారీస్ మొత్తం స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ అలా ఉంటాయండి. వైట్ డిజైనింగ్ అనేది మెయిన్ ఎస్పెషల్లీగా కనిపిస్తాయి ఈ శారీస్లో. కోటా అనేది చాలా మెత్తగా ఉంటుంది. కోటా శారీస్కి ఆల్రెడీ శారీస్ మీద సన్న సన్న స్ట్రైప్స్ ఉంటాయి. ఈ శారీస్కి టై అండ్ డై కాబట్టి, లెహిరా కాబట్టి శారీ మొత్తం all over cross lines, straight lines అలా వస్తాయండి. ఇది రాజస్థాన్లో పుట్టింది ఫస్ట్. టై అండ్ డై నుంచి స్వచ్ఛమైన సాంప్రదాయ భావన అంటండి ఈ saris. Please like, share and subscribe this channel.